హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈ స్క్రీన్ మీద పెట్టిన నెంబర్కి మీకు ఈ శారీస్లో ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు నా అందుబాటు ధరల్లో ఈ శారీస్ ఉంటాయి. మీకు ఇవన్నీ కూడా అందుబాటు ధరల్లో ఉంటాయండి. ఈ నెంబరు స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నచ్చినది ఏ శారీ అయినా సరే. మీరు వాట్సాప్ మెసేజ్ చేసినప్పుడు మేము కాస్ట్ ఎంతో తెలియజేస్తాము. మరి మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. మరి మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా
సబ్స్క్రైబ్ చేయండి.